నువ్వు ఉన్న చోట ఏం చేయాలి? ప్రకాశించాలి. నువ్వు ఆరిపోయే సమయాన్ని బట్టి ఆరిపోయే క్యాండిల్ కాదు నువ్వు, గుర్తుపెట్టుకో. అని ఊపి ఊది ఆరిపోయే క్యాండిల్ కాదు నువ్వు. దేవుడు నిన్ను అలా చేయలే. నువ్వు ఎక్కడ ఉన్నా నువ్వు ప్రకాశించాలి యేసునామములో. చెప్తారు గట్టిగా హల్లెలూయా. బైబిల్ ఏదో ఒక మాట ఉంది, ఏమని? దేవుని పిల్లలంట ఆయన రాజ్యములో ఎటంట వెలుగులా నీతి సూర్యులా ప్రకాశిస్తారంట. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం. అక్కడ ఎక్కడుంది ఆ మాట? మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం తీసారా? ఎక్కడుంది అమ్మా? నలభై మూడు నలభై మూడో వాక్యం చూడండి.
అప్పుడు నీతిమంతులు.
అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో
అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో
సూర్యుని వలె తేజరిల్లుదురు.
సూర్యుని వలె ఏసే స్తోత్రం చెప్ప. ఎవరబ్బాయి సూర్యుని వలె తేజరిల్లింది ఎవరు? నాకు అర్థం గల వాక్యం. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె. ఎవరు వాళ్ళు తెలుసా మీకు? వాళ్ళు ఎక్కడ ఉన్నారు? వాళ్ళు దేవుని పొలమంది నాటబడిన గోధుమలై ఉన్నారు. ఎవరు ప్రకాశిస్తుంది? ఎవరు? దేవుని పొలమందలి నాటబడిన గోధుమలు. దేవుని పొలం ఆయన పాదాలు, ఆయన సన్నిధి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆమేనని చెప్పాలి హుషారుగా. ఆయన పొలం అనున్నది ఏంటిది? ఆయన సన్నిధి. ఆయన సంఘమే ఆయన పొలమై ఉన్నది. ఈ సంఘం దేవుని పొలం. ఆమేన్. ఈ సంఘం ఎవరిది చెప్పండి? దేవుని పొలం. ఈ పొలములో నాటబడిన నీతిమంతులైన గోధుమలు. దేవునికి స్తోత్రం. వారంట తండ్రి రాజ్యములో సూర్యుని వలె వారు ప్రకాశిస్తారంట. దేవుని స్తోత్రం కలుగును. అందుకనే బ్రదర్స్ వింటున్నారా? నువ్వు ప్రకాశించాలని ఆశపడుతున్నాడు తమ్ముడు రాజు.